హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూడబోయేది వచ్చి ఎలక్ట్రిక్ మీకు డ్రిల్ రోటరీ క్లీనింగ్ బ్రష్ అన్నమాట. అంటే ఈ దీనికి ఒక ఆరు రకాల బ్రష్ మనకి ఇచ్చేస్తారు. ఈ బ్రష్ ఈ మిషన్లో తగిలించుకొని మన ఇంట్లో మన ఇప్పుడు సింక్ కావచ్చు, ఇప్పుడు టైల్స్ మార్బుల్స్ వేసి ఉంటాం కదా అది కావచ్చు, గోడలు కావచ్చు, నెక్స్ట్ లెదర్ ఐటమ్స్ కావచ్చు, నెక్స్ట్ మీకు కార్ చక్రాలు కావచ్చు, ఏ ప్రాంతాన్నైనా సరే ఇది ఏ ప్లేస్నైనా నీట్గా క్లీన్ చేసేస్తుంది అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు చూడండి, ఇలా ఇదంతా మనం చేత్తో క్లీన్ చేయాలంటే కష్టం అనమాట, అంత ఈజీగా పోదు. మరకలు చూడండి, ఆ కిటికీ అంచున ఉండేది మొత్తం కూడా. అదే ఈ మిషన్ అనుకోండి, చక్కగా మనం సబ్బేసి ఈ విధంగా రుద్దేస్తే నీట్గా క్లీన్గా వెళ్ళిపోతుంది అనమాట. అంటే ఇప్పుడు మనకి చిన్న చిన్న విలేజ్లో అయితే నార్మల్ ఇల్లు అయితే పర్వాలేదు, సొంత ఇల్లు ఉన్నోళ్ళు విలేజ్ కావచ్చు, పట్టణ ప్రాంతాల్లో కావచ్చు, శుభ్రం చేసుకుంటూ ఉండాలి. కనీసం వారానికి ఒకసారి అయినా క్లీన్ చేయాలన్నమాట. అలానే అద్దె అద్దె ఇంట్లో ఉన్నా కూడా పెద్ద ఇల్లు తీసుకొని ఉన్న వాళ్ళు, మంచి ఇల్లు, ఆ ఫ్లాట్స్ ఉంటాయి కదా అవి, ఇవన్నీ కూడా వారానికి ఒకసారైనా క్లీన్ చేసుకోవాలి. అలా క్లీన్ చేయకపోతే అది మొత్తం కూడా డస్ట్ పట్టినట్టు అయిపోతుంది అనమాట. కనుక వాళ్ళకి ఇది చాలా చాలా యూస్ఫుల్. మళ్ళీ చెప్తున్నాను, దీని కాస్ట్ కాస్త ఎక్కువ, కాకపోతే ఇది అందరు కొను అంటే విలేజ్లో చిన్న చిన్న ఇంట్లో అద్దెకు ఉన్న వాళ్ళకి ఇది అవసరం లేదు. అదే సొంత ఇల్లు లేకపోతే సిటీలో ఫ్లాట్లో ఉండే వాళ్ళు, వాళ్ళు సొంత ఇల్లు పెట్టుకున్న వాళ్ళకంతా అవసరం, వాళ్ళకి ఇది ఒక పెద్ద విషయమే కాదనమాట. ఇది నార్మల్గా ఆన్లైన్లో రెండు వేల ఐదు వందల రూపాయల వరకు అమ్ముతున్నారన్నమాట. కాకపోతే మనకి ఇది అంటే ఇది పదిహేను వందలకే దొరుకుతుంది ఫ్రెండ్స్. అంటే పదిహేను వందలకు దొరుకుతుంది. మీరు ఒక పీస్ అమ్మితే వెయ్యి రూపాయలు అన్నమాట ప్రాఫిట్. దీంట్లో కూడా మీకు ఈ మిషన్ ఇంక్లూడ్ అవ్వకుండా కూడా వస్తుంది. ఇప్పుడు ఈ డ్రిల్ మిషన్ ఉంది కదా, ఈ డ్రిల్ మిషన్ లేకుండా ఓన్లీ బ్రష్ ఆ సెట్ చూసుకుంటే మీకు ఐదు వందలకే వచ్చేస్తుంది అనమాట. ఏది ఆ డ్రిల్ మిషన్ లేకుండా సెట్. మీరు ఆ విధంగా బ్రష్ సెట్ మొత్తం కూడా తీసుకొని, అంటే ఒక సెట్ అంటే ఆరు పీసులు వస్తాయి, రకరకాల బ్రష్ రకరకాల మోడల్లో ఉంటాయి. అవి తీసుకొని డ్రిల్ మిషన్ సపరేట్గా మీరు తీసుకోవచ్చు. తక్కువ రేటుకే డ్రిల్ మిషన్స్ అమ్ముతున్నారు. లేకపోతే మీకు సిటీలో యూజ్డ్ డ్రిల్లింగ్ మిషన్ దొరుకుతుంది ఫ్రెండ్స్. మీరు పట్టణ ప్రాంతాలు, మీరు ఏ సిటీలో అయినా ఈ ఎలక్ట్రికల్ వస్తువులు యూజ్డ్ అమ్ము, మెకానికల్ వస్తువులు ఇవన్నీ యూజ్డ్ అమ్ముతూ ఉంటారు. వాళ్ళ దగ్గర చెప్తే చాలు, వాళ్ళ దగ్గర ఈ డ్రిల్ మిషన్ యూజ్డ్ది కూడా ఉంటుంది సెకండ్ హ్యాండ్. అవి తీసుకొని కూడా వాటికి బ్రష్ కనెక్ట్ చేయొచ్చు. సో ఇవి ఈ విధంగా మీరు ఇంకా తక్కువ రేటుకే మీరు ఇది పొందొచ్చు అన్నమాట. మీరు రెడీ చేసేయచ్చు. డ్రిల్ మిషన్ చిన్నది తీసుకుంటే దీనికి పెద్ద మిషన్ ఏం అవసరం లే, గోడలకి బొక్క పెడతారే అటువంటి డ్రిల్ మిషన్ అవసరం లేదు, చాలా చిన్న మిషన్ సరిపోతుంది అనమాట. ఓకేనా? కనుక అటువంటి మిషన్ తీసుకొని కూడా దీన్ని మీరు అటాచ్ చేసి మీరు మార్కెట్ చేయొచ్చు. లేకపోతే కొత్తదే కూడా పెద్ద మొత్తంలో ఒక ముప్పై నలభై తీసుకునేటప్పుడు చాలా తక్కువ రేటుకే పడుతుంది. మీరు ఆన్లైన్లో చూసుకోవచ్చు, యూట్యూబ్లో చూసుకోవచ్చు, ఇండియా మార్ట్ వెబ్సైట్లో చూసుకోవచ్చు, దేంట్లో అయినా. సో ఆ మిషన్ తీసుకొని దీంతో సెటప్ చేసి కూడా అమ్మొచ్చు. మీకు ఏ విధంగా చేయాలంటే ఆ విధంగా చేయొచ్చు అనమాట ఈ బిజినెస్ అయితే. నెక్స్ట్ చూడండి ఎంత ప్రాఫిట్ ఉంటుంది.
ఇది ఖచ్చితంగా మీరు ఎక్కువ సిటీలోనే మార్కెట్ చేయాల్సి ఉంటుంది. ఆ విధంగా మార్కెట్ చేస్తే ఒక రోజుకి ఒక ఐదు పీసులు సేల్ అవుతుంది అనుకుందాం, ఓకేనా. నేను ఒక పీస్ మీద పదిహేను వందలు అన్నాను, రెండు వేల ఐదు వందలకి అమ్మితే వెయ్యి రూపాయల మార్జిన్ అన్నాను. ఆ విధంగా చూసుకుంటే రోజుకి ఐదు అమ్మితే ఐదు వేల రూపాయలు, నెలకి లక్షన్నర ఉంటుంది. లేదు మీలో కొంతమందికి డౌట్ రావచ్చు, అంటే మాకు మార్కెటింగ్ అనుభవం లేదు, మేము కొత్తగా బిజినెస్లో దిగుతున్నాము కనుక రోజుకి ఐదు అమ్మలేకపోవచ్చు అని. సరే మూడు వేసుకుందాం లెక్క, ఓకేనా. ఒక రోజుకి మూడు పీసులు అమ్మితే ఎంత, ఒక పీస్ మీద వెయ్యి రూపాయలు మిగిలితే మూడు పీసుల మీద మూడు వేల రూపాయలు, నెలకి తొంభై వేల రూపాయలు ప్రాఫిట్ అనేది ఉంటుందన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇటువంటిది అయితే పోటీ మనకి చాలా చాలా తక్కువ ఉంటుంది. సో ఎప్పుడు కూడా మీరు ఏది కూడా సిటీనే ఎంచుకోండి ఇటువంటి ఐటమ్స్, ఓకేనా. ఇటువంటి ఐటమ్స్ ఎక్కువ సిటీలోనే మూవ్ అవుతాయి. ఎందుకంటే సిటీలో చా మొత్తం బిల్డింగ్సే ఉంటాయి. వాళ్ళు శుభ్రంగా ఇంటిని ఉంచుకోవాలి, వాళ్ళు చేత్తో రుద్దుకొని బ్రష్ పట్టుకొని కడుక్కోవాలంటే చాలా కష్టమైన పని. డబ్బులు ఉన్న వాళ్ళకి, లేని వాళ్ళంటే రుద్దుకుంటారు, ఉన్న వాళ్ళకైతే చెప్తున్నాను. కనుక వాళ్ళకి ఇది చా పెద్ద విషయం కాదు. సొంత ఇల్లు ఉన్నోడికి రెండు వేల ఐదు వందలు అనేది పెద్ద విషయం కాదు కదా. వాళ్ళ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడానికే కదా. అన్ని చోట్ల సింక్ ఉంటాయి, ఆ మార్బుల్స్ టైల్స్, వాళ్ళ దగ్గర కారు ఉంటాయి, అవి మొత్తం కడుక్కుంటే ఆ కార్ వీల్ ఇవన్నీ కూడా శుభ్రం చేయడానికి చాలా యూస్ అవుతుందన్నమాట ఈ బ్రష్, రకరకాల బ్రష్. కనుక వాళ్ళకి ఒక పెద్ద విషయమే కాదు సిటీలో. నెక్స్ట్ పెద్ద పెద్ద కమ్యూనిటీ ఎక్కువ ఫ్లాట్స్ ఉంటాయన్నమాట. అటువంటి చోట వెళ్తే అసలు ఈజీగా మార్కెటింగ్ అయిపోతూ ఉంటాయి. ఫ్రెండ్స్, ఇది ఇండియా మార్ట్ వెబ్సైట్లో సప్లయర్స్ ఉన్నారు. డైరెక్ట్గా వెళ్ళి ముఖాముఖి కలవండి, ఆన్లైన్ ద్వారా ఆర్డర్ ఇచ్చి కొనుగోలు చేయొద్దు. డైరెక్ట్గా వెళ్ళి ముఖాముఖి కలిసి ఇది ఎలా వర్క్ చేస్తుందో చూసుకొని ఈ బిజినెస్ మీద మీరు కూడా గ్రౌండ్ రీసెర్చ్ చేయండి. మీ వల్ల అవుతుందా ఈ బిజినెస్ చేయడానికి అనేది గ్రౌండ్ రీసెర్చ్ చేసి మీ వల్ల అవుతుందంటే తర్వాత ఈ